Hello everyone, welcome to saibhaskar's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి నిజంగా చాలా హెల్దీ అంటే హెల్దీ రెసిపీ అండి. పిల్లలకి లంచ్ బాక్స్లో కానీ అలాగే పెద్దవాళ్ళకు కూడా లంచ్ బాక్స్లో కానీ మనకి డిన్నర్ స్పెషల్ రెసిపీగా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా హెల్దీ అలాగే చాలా పోషక విలువలు ఉన్న మంచి రెసిపీ అండి. దీనికోసం అయితే ముందుగా స్వీట్ కార్న్ని ఒక 5 అంటే 5 నిమిషాలు ఈ విధంగా వాటర్లో వేసి ఉడికించుకోండి. ఇంకా సాల్ట్ కానీ ఏం వేసే పని లేదు, జస్ట్ ఒక 5 నిమిషాలు ఉడికించుకొని స్టవ్ బంద్ చేస్తే చాలు. ఇప్పుడైతే ఒక కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యి అయినా తీసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే ఇంకా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. పన్నీర్ అనేది ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేయించుకోవాలి. మంచిగా కలర్ రావాలండి. పైన కొంచెం క్రిస్పీ లేయర్ లాగా వస్తే మనకి పన్నీర్ అనేది తినేటప్పుడు బాగుంటుంది. అలాగే మనకి ఇది బాక్స్లో కన్నా పెట్టాలి అంటే లంచ్ బాక్స్లో, టిఫిన్ బాక్స్లో అలా పెట్టాలి అనుకుంటే కొంచెం ఇలా వేయించుకోవటం వల్ల మనకు ఆ క్రిస్పీనెస్ పోకుండా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇష్టం ఉన్న వాళ్ళైతే ఇలా వేయించుకునేటప్పుడే కొంచెం పసుపు, కారం, సాల్ట్ కూడా వేసుకుంటే పన్నీర్ ముక్కలకి కొంచెం స్పైసీగా కూడా ఉంటాయి. నేను పిల్లల కోసం చేస్తున్నా కాబట్టి ఎక్కువ యాడ్ చేయట్లేదు, అందుకని డైరెక్ట్ రైస్లోనే వేసుకుంటానండి. ఈ కలర్ వచ్చాక ఈ పన్నీర్ ముక్కలు అనేది ఒక ప్లేట్లోకి తీసుకొని రెడీగా ఉంచుకోండి. మనకి రెసిపీ మొత్తానికి ఆయిల్ సరిపోతుందండి, ఎక్కువేం అవసరం లేదు. కొంచెం స్పైసీగా కావాలి మసాలా ఫ్లేవర్ తోటి అనుకునే వాళ్ళ మటుకి పన్నీర్ వేయించుకున్నాక ఇప్పుడు ఈ ఆయిల్లో మసాలా దినుసులు లైట్గా మీకు ఇష్టం ఉన్నవి యాడ్ చేసుకోండి. నేనైతే ఎటువంటి మసాలా యాడ్ చేయట్లేదండి. ఒక 2 నుంచి 3 రెమ్మలు కరివేపాకు ఇలా చిన్నగా తుంచుకొని వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ మందం కొత్తిమీర అండి, కొంచెం ఒక 5-6 పలుకులు జీడిపప్పు, పిల్లలకి తినేటప్పుడు బాగుంటుంది కదా అని జీడిపప్పు యాడ్ చేశాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి క్యారెట్ తురుము అండి, మనకు కావాల్సినంత. నేను తురుము ఎందుకు యాడ్ చేసుకున్నానంటే మా పిల్లలు వచ్చేసి క్యారెట్ ముక్కలు కట్ చేస్తే అవి ఏరు చక్కగా పక్కన పెట్టేస్తారు. అందుకని ఇలా తురిమితే మనకి రైస్తో పాటు మిక్స్ అయిపోతుంది, వాళ్ళు ఏరటానికి పక్కన పెట్టడానికి ఛాన్స్ ఉండదు కదా, అందుకని ఇలా చేశాను. మీకు కూడా ఇలా కావాలంటే ట్రై చేయండి, లేదు అంటే సన్నగా తరుక్కొని క్యారెట్ని అలా అయినా వేసుకొని వేయించుకోవచ్చు. ఒక్క 2 నిమిషాలు వేయిస్తే చాలండి పచ్చివాసన అనేది పోవటానికి. నేను ఆల్రెడీ చెప్పాను కదా, మనకి ఆయిల్ ప్లేస్లో నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది, పిల్లలకైతే ఇంకా హెల్దీ. ఇప్పుడు ఇది వేగిపోయినాక 2 నిమిషాలు మనం ఆల్రెడీ ఉడికించుకున్న స్వీట్ కార్న్ అనేది వేసేసుకుంటున్నాను. ఇవి ఎక్కువసేపు ఉడికించుకునే పని లేదండి, జస్ట్ ఒక 5 నిమిషాలు కూడా పట్టదు, అంత స్పీడ్గా ఉడికిపోతాయి కదా మనకి స్వీట్ కార్న్. స్వీట్ కార్న్ కూడా వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకుంటే చాలు. ఇదే మనకి వేయించుకునే పని అవేమి ఉండదండి, జస్ట్ ఒక్కసారి మొత్తం మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ అనేది యాడ్ చేసుకుందాము. నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ అయినా కూడా నేను మసాలాలు ఏం వాడట్లేదండి, జస్ట్ మనం రెగ్యులర్గా వాడే పసుపు, కారం, ఉప్పు ఇవే, కానీ మసాలాలు అనేది ఏం వాడట్లేదు.
కావాలి అనుకునే వాళ్ళు యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది వేసుకున్నా కూడా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పన్నీర్ వేయించుకున్నాం కదా, అది వేసుకున్నాను. దాని తర్వాత కారం అండి, ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. స్పైసీ కొంచెం తక్కువ వేసాను. కావాలనుకునే వాళ్ళు స్వీట్ కార్న్ వేసుకున్నప్పుడే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి. ఒక హాఫ్ స్పూన్ మందం కారము, పావు స్పూన్ పసుపు, అలాగే ఒక పావు స్పూను ధనియాల పొడి అండి. ప్లెయిన్ ధనియాల పౌడరే, దీంట్లో ఎటువంటి గరం మసాలాలు లేవు. నార్మల్గా ధనియాల పౌడర్ ఫ్లేవర్ బాగుంటుందని కొంచెం వేసాను, లేకపోతే అసలు తినలేరు కదా అని. అలాగే ఒక హాఫ్ స్పూన్ మందం సాల్ట్. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలిసే విధంగా ఆ ఉప్పు కారం అనేది వీటికి పట్టే విధంగా మంచిగా కలుపుకోండి. ఇంకొకటి ఏంటంటే ఇలా డైరెక్ట్గా కూడా స్నాక్ లాగా కూడా తినేయొచ్చండి ఈ రెసిపీ, మన రైస్ యాడ్ చేయకుండా. చాలా అంటే చాలా బాగుంటుంది. కాకపోతే కొద్దిగా ఒక చిటికెడు చాట్ మసాలా యాడ్ చేసుకొని కొంచెం లెమన్ పిండుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. అలా కూడా వీలైతే ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న ఉడికించుకున్న అన్నం అనేది వేస్తున్నాను, మనకు కావాల్సినంత క్వాంటిటీ. అన్నం వేసుకున్నాక మనం ఆల్రెడీ పసుపు, కారం, ఉప్పు వేసుకున్నామండి. కాకపోతే సాల్ట్ అనేది నేను చాలా తక్కువ వేసాను, అందుకని ఇంకొక అర చెంచా మందం వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా మంచిగా రైస్కి పట్టే విధంగా కలుపుకోవాలి. మీరు ఈ టైంలో స్టవ్ ఆన్లో ఉంచుకున్నా పర్లేదు, ఆపేసుకున్నా పర్లేదండి. చాలామందికి రైస్ ఇలా వేయించడం ఇష్టం ఉండదు కదా, సో అటువంటి వాళ్ళు ఏంటంటే స్టవ్ బంద్ చేసుకోవచ్చు, నార్మల్గా కలిపేసేయచ్చు. అంటే అన్నం కన్నా మనకి వేడిగా ఉంది అంటే, వేడిగా లేకపోతే మనకి స్టవ్ ఆన్లోనే ఉంచాలండి. ఇది వేడి అన్నమే కాబట్టి నేను స్టవ్ అయితే బంద్ చేశాను, బంద్ చేసే చేస్తున్నానండి ఈ ప్రాసెస్. ఎందుకంటే మరీ వేగకూడదు కదా అన్నం, అందుకని. ఇవన్నీ చక్కగా రైస్కి పట్టాక రైస్ ఫ్లేవర్ అనేది కంప్లీట్గా మారిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి నిజంగా. ఫైనల్గా అయితే అయిపోయింది. ఇప్పుడు దీనిలో కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. అలాగే పచ్చి ఆనియన్స్ అండి, వేయించుకోవద్దు ఆనియన్స్ని, పచ్చివి యాడ్ చేయండి, నిజంగా చాలా బాగుంటుంది. పచ్చి ఆనియన్ ఒక మీడియం సైజ్ది కట్ చేసి వేస్తున్నాను, తినేటప్పుడు చాలా టేస్ట్ ఉంటుంది. కొత్తిమీర ఆనియన్ కూడా యాడ్ చేసుకున్నాక ఒక్కసారి మొత్తం ఇదంతా మిక్స్ అయ్యే విధంగా కలుపుకుంటే చాలండి, అయిపోయినట్టే మనకి రైస్ రెసిపీ అనేది చాలా బాగుంటుంది. వీడియో చూసిన వాళ్ళైతే ట్రై చేయండి, చాలా అంటే చాలా నచ్చుతుంది. అలాగే చాలా క్విక్గా చేసుకునే హెల్దీ రెసిపీ కూడా. మనకి రెగ్యులర్గా పిల్లలకి బాక్సులు పెట్టాలి కదా, లంచ్ బాక్సులు, దానిలోకి ఇది ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా స్వీట్ కార్న్ తోటి, చాలా బాగుంటుంది. చాలా ఇష్టంగా కూడా తింటారు, బాక్స్ మొత్తం ఖాళీ చేసుకొస్తారు. చూసారా, ఫైనల్గా అయితే ఇలా వచ్చిందండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ చేస్తుంటాను, మిస్ అవ్వకుండా చూడాలంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి.
ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మనకి మర్చిపోవద్దు. వీడియో కానీ నచ్చితే లైక్.